నిన్న జనసేన పార్టీ జరుపుకున్న ఆవిర్భావ దినోత్సవం జయకేతనంలో పవన్ కళ్యాణ్ గారు తన ప్రసంగం ముగింపులో శ్రీశ్రీ గారు రాసిన కవిత చదివారు. అది మహాప్రస్థానం నుంచి తీసుకున్నది. ఆ కవిత నేను మీ ముందుంచుతున్నాను. యముని మహిషపు లోహ ఘంటలు మబ్బు చాటున ఖణేల్మన్నాయి. నరకలోకపు జాగిలమ్ములు గొలుసు త్రెంచుకు ఉరికి పడ్డాయి. ఉదయ సూర్యుని సప్తహయములు నురగలెత్తే పరుగు పెట్టాయి. కనకదుర్గా చండసింహం జూలు దులిపి ఆవులించింది. ఇంద్రదేవుని మదపుటేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేసింది. నందికేశుడు రంకె వేస్తూ గంగడోలు కదిపి గెంతాడు. ఆది సూకర వేదవైద్యుడు ఘూర్గరిస్తూ కోరసాచాడు. పుడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురించాయి. పుడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురించాయి.
పై కవితలో ఒక కొత్త ప్రపంచం పుట్టుకకు తగిన పరిస్థితులు పక్వం చెందాయని, అందుకు అవసరమైన విప్లవ కార్యాచరణ బీభత్సంగా ఉంటుందనే విషయాన్ని శ్రీశ్రీ గారు చెప్పారు. ఆ విషయాన్నే పవన్ కళ్యాణ్ ఉటంకించారు.